ఇదే సైట్ అండి, 30 ఫీట్ రోడ్డు, అది రాయపూర్ హైవే. చూడండి లారీ వెళ్తుంది కదా, అది విజయనగరం వెళ్ళే రోడ్డు అండి. స్ట్రైట్కి వెళ్తే కొత్త వలస. మనది ఇదే సైట్ అండి. ఈ పోల్స్ వేసున్న సైటే మన సైట్ అన్నమాట. సో మనం కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. పక్కన కూడా హౌసెస్ ఉన్నాయి. సో రోడ్డు పక్కనే రోడ్డు ఎక్స్టెన్షన్ కూడా ఉందండి, అది 200 ఫీట్ రోడ్డు. మీకు అక్కడ లాంగ్లో కనిపిస్తుంది చూడండి, అది కేవీఆర్ వెంచర్ అండి. అక్కడే మనకి బస్ స్టాప్ కూడా ఉంటుంది. ఫుల్ రెసిడెన్షియల్ వెంచర్ అనమాట. జస్ట్ మీరు ఇక్కడ హౌస్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇది 200 ఫీట్ రోడ్ అండి. మీకు ఇది వైజాగ్, కొత్త వలస, విజయనగరం బస్సులన్నీ ఈ రోడ్లోనే వస్తాయండి. ఇప్పుడు వెళ్తుంది చూడండి విజయనగరం బస్సు, అది ఇదే రోడ్లో వస్తే అక్కడ నుంచి ఇలా డైరెక్ట్గా వెళ్తే విజయనగరం. 200 ఫీట్ మాస్టర్ ప్లాన్లో ఉంది. సో సైట్ చాలా బాగుందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడే బస్ స్టాప్ అండి. Thank you.
Thanks for watching. Please, please subscribe, like and share. Thank you very much.